మేము ఈరోజు మళ్ళీ అత్యంత భారీ మెజార్టీతో మా అస్మిత్ రెడ్డిని మేము ప్రజలు గెలిపించినారు. మేము దాన్ని తగ్గకోకుండా మా నాయకులమంతా కలిసి ఎలా చేయాలి, మనము జనాలకి ఎట్లా పోవాలా, ఏమేం పథకాలు ఏమో ఎక్కడ తీసుకుపోవాలా అని మేము ప్రయత్నం చేస్తున్నాం. మా నాయకుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజు కూడా అసెంబ్లీలో ఆయన పోరాడుతున్నాడు నీళ్ళ గురించి. నీళ్లు మాకు నీళ్లు తక్కువ వస్తున్నాయన్నా, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, నీళ్లు రావాలని మా ఎమ్మెల్యే పోరాడుతున్నారు. మళ్ళీ మీరు ఏ రోజైనా గతంలో అసెంబ్లీలో మాట్లాడినారా? నీళ్ళ గురించి మాట్లాడినారా? మాకు ఇక్కడ వ్యవసాయం జీవనాధారం, ఫ్యాక్షనిజం కాదు. మీరు చెప్పినట్ల మీరు పెంచి పోషిస్తున్నారు ఫ్యాక్షనిజంని. మాట మాట్లాడితే ఫ్యాక్షనిజం వద్దనేది మీరే, ఫ్యాక్షనిజం చేస్తాననేది మీరే. మీకే క్లారిటీ లేదండి ఏం మాట్లాడుతున్నాం అనేది. ఇంకంటారా సామంతరాజు అని మాట్లాడారు నిన్న. వడుగూరులో 3-4 ఊర్లో సామంతరాజులు పరిపాలిస్తున్నారని. ఎవరు సామంతరాజులు? మీ పార్టీలో ఉన్నారు ముగ్గురు లీడర్లు. ఒక ఆయన గూడూరు ఆయన, పెద్దలూరులో ఒక ఆయన బాబు అని ఒక ఆయన ఉన్నాడు, ఇంకో శర్వారెడ్డి ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళు చేసినారు. వెంకటాంపల్లిలో భూదంతం చేసినారు, వడుగూరులో భూదంతం చేసినారు, లక్ష్యంపల్లిలో భూదంతం చేసినారు. మీరు ఇవన్నీ చేయలేదా? మీరు చేసిన వల్లనే మీకు ఆ పరిస్థితి వచ్చింది. రైట్. గతంలో మా 14 నుంచి 19లో మా పరిపాలనలో ఎవరన్నా మా వాళ్ళు ల్యాండ్ గ్రాబింగ్ చేశారా? ఎక్కడైనా ఎస్సీల భూములు ఆక్రమించినారా? ఎక్కడే పోలేదు, ఏం చేయలేదు. కానీ రాజకీయ జరిగి ఆ రోజు మార్పు కోరుకున్నారు, జరిగింది. మరి అంతకంటే ఘోరంగా మిమ్మల్ని ఎందుకు ఈరోజు కూర్చోబెట్టారు మళ్ళీ ప్రతిపక్షంలో? మీరేం చేయలేదు కాబట్టి, వ్యవస్థలు నాశనం చేసినారు కాబట్టి. బాగుండని చెప్తారు పెద్దారెడ్డి గారు, మీరు బాగుంటున్నారు, బాగుండండి, ప్రజల్లో పల్లెల్లో ప్రశాంతంగా ఉండండి చెప్తారు. రైట్, బాగానే ఉంది. మళ్ళీ ఆ రోజు బాగుండాలని కోరుకున్నప్పుడు ఇదే రాజు అన్న మీద, ఇదే దివాకర్ రెడ్డి మీద, ఇదే కేశవ రెడ్డి అన్న మీద, మిగతా వ్యక్తుల మీద ఎందుకు కేసులు పెట్టారు? యాడికి మండలంలో రంగయ్య మీద ఎందుకు కేసులు పెట్టారు? చరణ్ మీద ఎందుకు కేసులు పెట్టారు? పప్పూరు మండలంలో ఎందుకు కేసులు పెట్టారు? తాడపత్రి రూరల్లో జగన్నాథ్ రెడ్డి, లోక్నాథ్ రెడ్డి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టినారు? ఇంకా ఏకంగా పొట్టిరవేనని ఊరే ఇడిపిస్తుంది, 5 ఏళ్ళు ఉండకూడదని జిల్లా బహిష్కరణ చేస్తుంది. కోర్టు చుట్టుకారం తిరిగా, హ్యూమన్ రైట్స్ కమిషన్కి పోయా,
ఆధార్ కార్డు ఇచ్చినా రాని.
ఆర్డర్ కాపీ ఇచ్చినా రానీలే. మరి ఎక్కడికి పోయింది వ్యవస్థ? ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, మీకు సిగ్గుచేటు కనిపించలేదా ఇవన్నీ మాట్లాడుతా అంటే? నా మీద 213 ఎఫ్ఐఆర్ నెంబర్ లేదు, ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ పెట్టి అప్పుడున్న డిఎస్పీ గారు, అప్పుడున్న మా ఎస్ఐ గారు మహానుభావుడు రౌడీ షీట్ ఓపెన్ చేసి కేసులు పెట్టిపోతున్నారు. ఏం సాధించారు దీన్ని మీరు?
ఎంత అరాచకం చేశారు మీరు? ఈరోజు మీరు రాకూడదని మాట్లాడుతున్నారు, మేమేం చేయలే, మేమేం మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు. మీరు ఇవన్నీ మీరు ప్రోత్సహించండి, మీ నాయకులు చేస్తారా? మళ్ళీ ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు పోలీసు వ్యవస్థ గురించి? ఆ రోజు మీరు నేర్పించినది కదా. 2014, 2019లో ప్రభాకర్ రెడ్డి గారు ఎవరినన్నా కానీ వైసీపీ నాయకుల్ని హింసించినారా? చూసుకోండి, మొత్తం 5 ఏళ్ళ రికార్డు తీయండి, ఎవరి మీద కేసులు పెట్టినారా? ఆ రోజు మీరు కొంతమంది నాయకులు, ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు వాళ్ళతో మా వాళ్ళ దగ్గరికి వచ్చి మా వాళ్ళతో మాట్లాడుకొని కేసు లేకుండా చేసుకుండొచ్చు, కానీ అట్లా ఏమనుంటే మా వాళ్ళు హెల్ప్ చేస్తారు, కానీ కేసులు వద్దు, ఫ్యాక్షన్ వద్దు అని చూపించినది ప్రభాకర్ రెడ్డి. ఈరోజు కూడా ఆయన 75 ఏళ్ళ వయసులో కూడా 6 నిమిషాలు కష్టపడుతున్నాడు, తాడపత్రి కోసం కష్టపడుతున్నాడు. నేను జనవరిలో వస్తా అంటారు, రైట్, మీరు వస్తే కోటాడు తీసుకుని రండి, వద్దని చెప్పడం లేదు ఎవరు. దాని గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక్కడ ఉండే మండల నాయకులు ఏదో చెప్తే మీకు వచ్చి మీరు విని రాజకీయం చేయడం కాదు. మీరు వస్తా అంటారు జనవరిలో రండి, వచ్చి మాట్లాడదాం. మీరేం చేశారు, మేము చేస్తున్నాం ఇప్పుడు, మీరు ఏదైనా ఉంటే చెప్పండి, దాని గురించి మాట్లాడరు. మీరు చేయని అక్రమం అంటూ ఉంది ఇక్కడ, చేయలేదా మీరు? మేము చెప్పినట్టు ఏదైనా మీరు చేయలేదని చెప్పి ఖండించండి. ఎంత పడితే అంత మాట్లాడతారు మాటలు మీరు. నేలకలు కోస్తాం, నోర్లు కుట్టేస్తాం, ఏం మాకు రావా మాట్లాడేకి? పద్ధతి ఉండాలి రాజకీయంలో. మనం విమర్శ సద్విమర్శ కరెక్ట్గా ఉండాలి మనం మాట్లాడేటప్పుడు. అతను వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనం ఏం మాట్లాడుతున్నామని రెచ్చగొట్టడం మంచిది కాదు. ఫ్యాక్షన్ వద్దు, రెచ్చగొట్టారు, ఫ్యాక్షన్ వద్దు అని చెప్తున్నప్పుడు మళ్ళీ ఎందుకు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు? 4 నెలలకే మీకు అప్పుడే అధికారం గుర్తుకొస్తుందా? 4 నెలల అధికారం పోతే ఓడ్చుకోలేకున్నారా? అప్పుడైనా మళ్ళీ అధికారం వస్తారని మాట్లాడుతున్నారు. ఎట్లా సార్ మీరు? మంచి పనులు చేయండి. ఈరోజు తాడిపత్రిలో ఆయన వచ్చి గెలిచినప్పటి నుంచి ఎంత దేని గురించి మాట్లాడుతున్నారు? ప్రతిరోజు చెట్లు పెంచాలా, మనం గుళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, రోడ్ల గురించి మాట్లాడుతున్నాడు. దాని గురించి మీరు కూడా విమర్శ చేయండి. ఏదైనా మేము తప్పు చేస్తా అంటే స్వీకరిస్తాం మేము సద్విమర్శ చేస్తే. అలా కాకుండా అలా మాట్లాడరు మీరు. ఒక్కటే చెప్తున్నాము, మీరు ఏదైనా కానీ ఇక్కడ విషయాలు తెలుసుకొని మాట్లాడండి. పెద్దారెడ్డి గారు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడండి. గతంలో మీరు ఏం చేశారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుని మాట్లాడండి. నిర్దాక్షిణ్యంగా మీరు కేసులు పెట్టారు ఆ రోజు.
కాబట్టి ఈ సభాముఖం, ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏం తెలియజేయకున్నామంటే, మీరు ఏదైనా కానీ జనవరిలో వస్తామంటున్నారు, రైట్, ఫస్ట్ పెద్దవడుగూరు మండలానికి రండి. పెద్దవడుగూరు మండలానికి వచ్చి మీరు ఎప్పుడు బహిరంగ చర్చకు సిద్ధమవుతారో చెప్పండి, మేము ఆ రోజు వస్తాం. లేదు మేము డేట్ చెప్తారా, మేము డేట్ చెప్తాము, మీరు వస్తారంటే రండి. రైట్.
తాడపత్రి ఎక్స్ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దారెడ్డి గారు కేవలం మన పెద్దవడుగూరు మండల నాయకులను, వైఎస్ఆర్ నాయకులను పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆ ప్రెస్ మీట్ యొక్క సారాంశం ఏంటంటే, వాళ్ళేదో నీతివంతులని, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవినీతి పరులని, ఇక్కడ సామంతరాజులుగా రాజ్యం వెళ్తూ ప్రజల్ని హింసిస్తారనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడడం జరిగింది. మరి గతాన్ని కూడా ఆయన బేరీ చేసుకోవాలా. 2019 నుంచి 24 వరకు ఉదాహరణకు ప్రబోధానంద కేసులో మన పెద్దవడుగూరుకు ఎలాంటి సంబంధం లేదు, ఏ వ్యక్తి కూడా ఆ అల్లర్లలో పాల్గొనలేదు. మరి అలాంటి కేసులో పెద్దవడుగూరు నుంచే ముగ్గురు వ్యక్తుల్ని, వేల్పుల గంగరాజు, చిన్నవడుగూరు దివాకర్ రెడ్డి గారు, తర్వాత హరినాథ్ రెడ్డి గారిని కేసులో పెట్టి రిమాండ్ పంపించడం జరిగింది. మరి ఇది సబబేనా? మరి అంతేకాకుండా 19 నుంచి 24 వరకు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి అనుచరుడైనటువంటి ఎస్వి రవీంద్రారెడ్డి గారిని జిల్లా బహిష్కరణ చేయడం జరిగింది. మరి జిల్లా బహిష్కరణ నుంచి కూడా ఆయన కోర్టు నుంచి కూడా ఆర్డర్ తీసుకొని వస్తే కూడా తాడపత్రి పట్టణంలోకి వచ్చిన క్షణమే పోలీస్ పవర్తో తిరిగి నువ్వు జిల్లా బహిష్కరణ చేయడం జరిగింది. మరి అప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కేవలం కక్ష సాధింపు ధోరణితో మీరు ప్రవర్తించారు. మరి మేము కూడా 14 నుంచి 19 వరకు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఏ విధమైనటువంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా ఆయన పనిచేశారు. మరి మీరెందుకో మరి లేని వాళ్ళ మీద కేసులు బనాయించడం, అక్రమ కేసులు బనాయించడం, మరి అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద కూడా ఆ వెహికల్స్ దాంట్లో కేసులు పెట్టి మరి తండ్రి కొడుకును కూడా 6 నెలలు కఠినంగా కడప సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ఇంత దారుణమైన ప్రవర్తన మీదా మాదా? మా పెద్దవడుగూరు మండలంలో తెలుగుదేశం నాయకులందరూ కూడా అందరినీ పార్టీకి అతీతులుగా ఎవరికి ఏ అవసరం వచ్చినా అందరూ కూడా స్పందిస్తూ న్యాయబద్ధంగా డెవలప్మెంట్ కొరకే మేము పనిచేస్తున్నాం. దీన్ని మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దవడుగూరు మండల వైసీపీ నాయకులు కూడా గమనించాలా. మిమ్మల్ని ఎవరినైనా ఏమైనా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎక్కడైనా ఆటంకపరిచినాడా? మీ వ్యక్తిగతంలోకి ఏమైనా ఇన్వాల్వ్ అయినాడా? మీరే గతంలో నాలుకలు కోస్తాం, పీకలు కోస్తాం, మీ అంతు చూస్తామని మీరు మీడియా ముఖంగా మీరు మాట్లాడడం జరిగింది. అయినా మేము ఓర్పుగా ఉన్నాం. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఫ్యాక్షన్ వద్దు, అభివృద్ధి ముద్దు అని. మరి ఈ నినాదంతో మేము వెళ్తున్నప్పుడు మీరు మాకు అవకాశం ఇవ్వండి, మీకు మంచి మనిషి ఉంటే, లేదా మీ ఎందుకు మీరు ఊరుకునండి. కానీ పెద్దవడుగూరు మండలంలోనే కేవలం సామంతరాజులు ఉన్నారు అంటే ఇక్కడ ఎవరు గొప్ప కాదు. ప్రతి కార్యకర్త కాడి నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో అందరూ సామాన్యులేని జేసీ ప్రభాకర్ రెడ్డి గారే చెప్తారు. మరి అలాంటప్పుడు ఇక్కడ సామంతరాజులు ఎవరు, ఏం చేసినారు, రాజుల కాలం ఇప్పుడు ఉందా? మరి గతంలో మీరు కూడా 19 నుంచి 24 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఎంత అక్రమ ఆర్జన చేశారు అనేది కూడా తేటతెల్లంగా పెద్దవడుగూరు మండల ప్రజానీకాన్ని అడిగితే చెప్తారు. పార్టీ నాయకులు ఎప్పుడైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, అంటే ప్రజల యొక్క అభిమానంతో మనం ఏదైనా పదవులు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇది డామినేషన్తోనో దౌర్జన్యంతోనో చేస్తే చూసినారు కదా మీరు, 10575 అయినప్పుడు కేవలం మీరు 11 సీట్లకి పడిపోయినారంటే మీ యొక్క పరిపాలనా విధానం ఏ విధంగా ఉందో ప్రజలందరూ పసిగట్టే కదా మిమ్మల్ని ఆ స్థాయికి దిగజార్చారు. మరి గతంలో కూడా మేము కూడా తల ఉంచుకున్నాం. 2019లో ఎన్నికలు వచ్చినప్పుడు మా పెద్దవడుగూరు మండలం ఘోర పరాజయమైనప్పుడు మా తెలుగుదేశం పార్టీ మేము కూడా దాన్ని బేరీ చేసుకుని అందరినీ కలుపుకొని పోయి ఐక్యంగా ఉండి దాన్ని అధిగమించే అంతో ఇంతో మెజారిటీ తెచ్చుకున్నాం. మీరు కూడా భవిష్యత్తులో ఉంటే మా పార్టీ మళ్ళా అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు, సంతోషం. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోబడితేనే ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా బేరీ చేసుకుని ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు న్యాయబద్ధమైంది, అభివృద్ధి పథంగా ఉండేటువంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు సలహాలు సూచనలు మాకు ఇవ్వండి. కానీ రెచ్చగొట్టే ధోరణిలో వాడు సామంతరాజు, వీడు సామంతరాజు ఇలాంటివన్నీ పనికిరావు. దయచేసి మార్చుకోండి, మంచి పద్ధతిలో ఉంటే సరిపోతుంది. గతంలో మీరు అనేక అరాచకాలు చేశారు, లేని కేసులు బనాయించారు, మరి కౌన్సిలర్లను కొట్టారు, నీకు ఎవరైతే సరిపడరో వాళ్ళందరినీ కూడా మీరు హింసించారు, కేసులు పెట్టారు, అనవసరంగా జైలు పాలు చేశారు. మరి ఇవన్నీ వేరు చేసుకోండి. ఇప్పుడు మీరు చట్ట ప్రకారంగా నీకు ఏమైనా ఉంటే నువ్వు ఏదైనా మాట్లాడచ్చు, దానికి మేము కూడా చట్టానికి కట్టుబడి ఉంటాం. మేము కూడా ఎవరు కూడా.